హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, దేశమంతా షాక్, కోర్టు సంచలన నిర్ణయం. ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సుప్రీంకోర్టు మరో కీలక అప్డేట్ అయితే కనుక ఇచ్చింది. ముఖ్యంగా ఇండిగో విషయం మీద అయితే కనుక దేశవ్యాప్తంగా అనేక మంది ఇండిగోకి సంబంధించి ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. అయితే ఇండిగో విషయంపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలంటూ పిటిషన్ దాఖలైంది. ఇండిగో సంక్షోభంతో ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులపై ఈ నెల ఆరో తారీఖున పిటిషన్ దాఖలైన విషయం తెలిసిందే. ఇండిగో విమానాల రద్దుతో ప్రయాణికులకు జరిగిన నష్టాలపై జోక్యం చేసుకోవాలంటూ, అలాగే చీఫ్ జస్టిసే స్వయంగా విచారణ చేపట్టాలంటూ ఆ పిటిషన్లో కోరారు. పౌర విమానయాన శాఖ డీజీసీఏ స్టేటస్ నివేదికలు సమర్పించేలాగా ఆదేశించాలంటూ, అలాగే తక్షణ విచారణ కోసం ప్రత్యేక బెంచ్ను కూడా ఏర్పాటు చేయాలంటూ పిటిషనర్ అయితే సుప్రీంకోర్టును విజ్ఞప్తి చేశారు. అయితే ఈ మేరకు ఇవాళ ఆ పిటిషన్పై చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ సూర్యకాంత్ గారు ధర్మాసనం విచారణ చేపట్టింది. ఇరు పక్షాల వాదనలు విన్న సిఐ సిజేఐ ఇండిగో సంక్షోభంపై అత్యవసర విచారణకు నిరాకరించారు. సమస్యపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించిందంటూ పేర్కొన్నారు. ప్రస్తుతానికి ఈ విషయంలో జోక్యం చేసుకోబోమని ఆయన అయితే స్పష్టం చేశారు. ఇండిగో విమానాల రద్దు తీవ్రమైన సమస్యగానే తాము భావిస్తున్నామని, లక్షలాది మంది ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడిన మాట వాస్తవమేనని సీజేఐ సూర్యకాంత్ గారు అయితే అన్నారు. అయితే ప్రస్తుతానికి ఈ విషయంపై మేము జోక్యం చేసుకోము, సుప్రీంకోర్టు అయితే జోక్యం కలగజేసుకోదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఈ సమస్యపై దృష్టి సారించింది కాబట్టి ఏ చర్యలు అయితే తీసుకుంటుందో చూడాలని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది.